Welcome to our channel. ఈరోజు మనం బియ్యం వడియాలు పట్టడం చూద్దాం. మొదట బియ్యం రవ్వ ఎన్ని గిన్నెలు అయితే కావాలో 8 గిన్నెలు వాటరు స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలి. తర్వాత బియ్యాన్ని రవ్వలాగా మిక్సీ వేయాలి. ఆ రవ్వను ఒకసారి ఇలా చూసుకోవాలి. ఒక గిన్నె రవ్వ అంటే మనం 8 గిన్నెలు వాటర్ పోసాం కాబట్టి ఒక గిన్నె బియ్యం రవ్వ తీసుకొని బియ్యం రవ్వని ఒక గిన్నెలో వేసి నీళ్లతో తడపాలి. నీళ్ళు బియ్యం రవ్వ, బియ్యం రవ్వ నీళ్ళు కలపాలి. కలుపుతూ ఉండాలి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో పచ్చిమిర్చి 6 లేదా 5 పచ్చిమిర్చి రెండు కలిపి మిక్సీ వేయాలి. ఆ మిక్సీ వేసిన మిశ్రమాన్ని బియ్యం రవ్వ నీళ్ళల్లో కలపాలి. తగినంత ఉప్పు, సరిపడినంత ఉప్పును కూడా దానిలో కలపాలి. ఈ బియ్యం రవ్వ, అల్లం, చిన్నుల్లిపాయ పేస్టు, వాటరు మిశ్రమాన్ని ఆ పొయ్యి మీద ఉన్న మరిగే నీళ్ళల్లో, మరుగుతూ ఉన్న నీటిలో ఈ మిశ్రమాన్ని పోయాలి.
నీళ్ళు పోసిన తర్వాత మిగిలిన మిశ్రమాన్ని గరిటెతో మొత్తం వేసి కలుపుతూ ఉండాలి. జిగురు వచ్చే వడియాలు వేసేంత జిగురు వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. గడ్డలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. జీలకర్ర, తగినంత జీలకర్రను వేయాలి. జిగురు వచ్చే వరకు ఉంచి వడియాలు వేసి ఎండలో పెట్టాలి.